హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, Jyothi foods నుండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఫ్రమ్ లాస్ట్ క్రిస్మస్ నుండి అసలు మనకు జస్ట్ వీడియో చేసి మాట్లాడడానికి అంత టైం లేదు, ఎందుకంటే షెడ్యూల్ అనేది చాలా బిజీగా ఉంది. మరి జనాలు నమ్మి నమ్మకపోవచ్చు, రకరకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి, ఫోన్ చేసి రకరకాలుగా ఎగతాళి చేస్తూ ఉంటారు కాబట్టి అన్నీ మనం పట్టించుకోము. బట్ ఏంటంటే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరమైనా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మన ఫాలోవర్స్ ఎవరైనా కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేవాళ్ళు కానీ, ఎవరైతే మనతో పాటు ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళు, ఇన్వెస్టర్స్ కానీ, లేకపోతే వీడియో అప్డేట్ చేసేవాళ్ళు కానీ, ఎవరైనా సరే అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అయినా సరే మీకున్న కష్టాలు బాధలు తీరిపోవాలని కోరుకుంటున్నాం. బట్ దాంట్లో తమ్నేల్ చూసారు కదా, డేట్ ఒకటే చేంజ్ అయిందండి, మిగతాది ఏం చేంజ్ అవ్వలేదు. క్లియర్గా అర్థం చేసుకోండి. ఓన్లీ దాంట్లో మన క్యాలెండర్ కొత్త, పాత క్యాలెండర్ పోయి కొత్త క్యాలెండర్ వచ్చింది. 1వ తారీఖు పోయి 31 పోయి 1వ తారీఖు వచ్చింది. పప్పన్నం ఉన్న రోజు దగ్గర చికెన్ బిర్యానీ వచ్చింది తప్ప ఏది చేంజ్ అవ్వలేదు. ఎందుకంటే మాకు <coughs> సారీ జనవరి 1 నుండే ఆల్మోస్ట్ మాకున్న స్ట్రగుల్స్ సార్, ఇంకా వాళ్ళు ఫోన్ చేసి సార్ ఆ డబ్బులు వేయాలా, ఈ డబ్బులు వేయాలా, ఆ రిటర్న్స్ రాలేదు, ఈ రిటర్న్స్ రాలేదు, లేకుంటే ఈ వర్క్ ఉంది, ఆ వర్క్ ఉంది, రకరకాల మెంటల్ టెన్షన్లు అనమాట. అంటే అప్పుడు అనిపించింది డేట్ చేంజ్ అయింది కానీ ఏం చేంజ్ అయింది మనకి, ఏం చేంజ్ కాలేదు. ఇటు కట్టెలోడు టెన్షన్, ఇటు ఫ్యాబ్రికేషన్ వాడు టెన్షన్, ఇటు బండలోడు టెన్షను, దాంతో ఇంట్లో వాళ్ళ టెన్షను, చర్చికి వెళ్ళామనే కానీ ఎక్కడ కూడా మనకి మనశ్శాంతి అనేది లేదు. అంటే కొత్త సంవత్సరమైనా మనం అనుకుంటున్నాం, అరే నేను ఇది చేయాలి ఈ సంవత్సరం, దేవుడా నాకు ఇది కావాలని. చర్చికి వెళ్ళేవారు చర్చికి వెళ్తారు, టెంపుల్కి వెళ్ళేవాళ్ళు టెంపుల్కి వెళ్తారు, నమాజ్ చేసేవాళ్ళు నమాజ్ చేస్తారు. ఏది చేసినా కూడా దేవుడు ఇచ్చే టైంలో ఇస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు నేను ఈరోజు ఆల్మోస్ట్ ఇది జనవరి 3 మార్నింగ్ ఈరోజు, అంటే మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే అనకూడదు కానీ ఒక డైరెక్ట్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఒక ఎమ్మెల్యే ముందు అలా మాట్లాడాడేమో. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఎమ్మెల్యే ఎదురుగుండగా కూర్చొని ప్రాజెక్ట్ని అంత రఫ్ అండ్ టఫ్గా కానీ అంత డేర్గా కానీ, ప్రజెంటేషన్ స్కిల్స్ అంటారు దాన్ని, అంత ఎవరు ఉండరేమో నేను చూసిన దాంట్లో ఇది మేబీ. అట్లాంటిది ఈరోజు మార్నింగ్ 8 o'clock వెళ్ళి మన విజన్ ఏదైతే ఉందో వెనకాల కనపడుతుంది కదా, ఆల్మోస్ట్ ఆ ప్రజెంటేషన్ మొత్తం తీసుకెళ్ళాను నేను. మన గోల్ ఆల్రెడీ తెలుసు కదా, 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్. ఆ 1,00,000 మంది ఎంప్లాయ్మెంట్లో ఆల్రెడీ మనకు మొన్న 27, 28, 29 తారీఖు ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. ప్రొద్దుటూరులో 500 మందిని ఎంప్లాయీస్ని హైర్ చేసుకున్నాము. క్లియర్గా 500 మందిని ఎంప్లాయీస్ని హైర్ చేసుకున్నాము. దాంట్లో 450 మెంబర్స్, 90% లేడీస్, ఓన్లీ 10% జెంట్స్. వీళ్ళతో అక్కడ ట్రైనింగ్ ఉంది, పికల్ ఇండస్ట్రీ ఉంది, రకరకాల మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ చేపియాలన్న ఆలోచనతో ఇన్ ఫ్యూచర్లో అసలు ఈ 500 మంది అంటే ఫస్ట్ మన ఏపీ ప్రభుత్వం ఇక్కడ తెలుగుదేశం వచ్చినాక వీళ్ళ అకౌంట్లో 500 మంది మీరు జాయినింగ్ లెటర్లు ఇవ్వండి, మళ్ళీ 11వ తారీఖు 12వ తారీఖు అనేది ఇంకా డేట్ కన్ఫర్మ్ కాలేదు. దీని ఎక్స్ప్లెనేషన్ కోసం మనము లోకల్లో ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాక మేము వెళ్ళే ముందే ఇక్కడ డైలీ మేము డిస్కస్ చేస్తూ ఉంటాం టీం కింద. ఇక్కడ మన కార్పొరేట్ టీం వచ్చేసి ఒక 5-6 మంది ఉన్నారనమాట. ఈ 5-6 మంది రెగ్యులర్ డిస్కస్ చేస్తాము. ఇప్పుడు మా ఐడియాలజీ ఎంత వచ్చిందంటే, ఎక్కడైతే ఏపీ గవర్నమెంట్ 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పిందో ఆ 20 లక్షల ఉద్యోగాలు మా కంపెనీ ద్వారా, నా ద్వారా కానీ మన కంపెనీ ద్వారా కానీ 20 లక్షల మందికి మనం ఉద్యోగాలు ఇచ్చి, అంటే ఉద్యోగాలు ఇచ్చానంటే వాళ్ళకి డబ్బులు కావాలి. కంప్లీట్గా ఏంటంటే మీరు జాబ్ చేయని ఏదంటే రెగ్యులర్గా డబ్బులు వచ్చే మార్గాన్ని ఉద్యోగం అంటారు. అది మేబీ బిజినెస్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఇంకా ఏదో పనైనా కావచ్చు. ఇలా 20 లక్షల మందికి మనము ఉపాధి కల్పించే అవకాశం మన దగ్గర ఉంది. అది కూడా 1 ఇయర్లో. క్లియర్గా చెప్తున్నా కదా, 20 లక్షల మందిని. ఇప్పుడు ఈ ప్రజెంటేషన్తో మేము అక్కడికి వెళ్ళాము. ఎందుకు నాకు 11వ తేదీ ఖచ్చితంగా నేను అనుకున్నాను, నా విజను, నా గోలు, నా సంకల్పం ఏదని అనుకోండి, 11 ఖచ్చితంగా నాకు సీఎంఏ రావాలి. ఇప్పుడున్న దాంట్లో 3 పార్టీలు ఉన్నాయి ఆల్రెడీ. తెలుగుదేశం ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది. ఒక 3 పార్టీ వాళ్ళు నిజంగా Jyothi ఫుడ్స్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆలోచించి ఒకసారి విజువలైజేషన్ చేసుకోండి. మొత్తం అన్ని పార్టీల ప్రతినిధులు ఫస్ట్ టైం మనం గవర్నమెంట్ సైడ్ నుండి జాయినింగ్ లెటర్లు ఇస్తున్నాం కాబట్టి వీళ్ళందరూ వచ్చి మనతో పాటు వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే ప్రొద్దుటూరు ఒక రణరంగంగా మారిపోతుంది. అంటే జనాలకి ఎవరో వ్యక్తి ఒక దగ్గర నుండి చిన్న స్థాయి నుండి వచ్చి ఈ రేంజ్ వరకు తీసుకెళ్ళాలంటే హ్యాట్స్ ఆఫ్ అది. ఎందుకు మన ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే భారతదేశం మొత్తంలో ప్రతి ఇండియాలో ప్రతి స్టేట్లో ఏపీ ఎలా ఉందో ఏపీలో ఉన్నట్టు తెలంగాణ ఉన్నట్టు ఇక్కడ పెట్టే మోడల్ రోల్ మోడల్ కావాలి. ఈవెన్ ప్రతి సీఎం కానీ లేకపోతే ప్రతి అక్కడ స్టేట్ నుండి ఒక టీం మన దగ్గరకు వచ్చి స్టడీ చేసి వెళ్ళి భారతదేశంలో 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. అసలు నా విజన్ ఎక్కడ ఉండేదంటే 1,00,000 మంది అనుకున్నారు, చాలామంది నవ్వారు అనుకున్నారు. బట్ ఇప్పుడు నాకు నా విజువలైజేషన్ కానీ నా ప్లానింగ్ కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని బట్టి కానీ భారతదేశంలో నేను 2 కోట్ల మందికి ఉపాధి కల్పించగలను. జీతాలు నేను ఉద్యోగం ఇస్తానట్లేదు, నేను డబ్బులు ఇస్తానట్లేదు, ఏది చేస్తాను మీ కాళ్ళ మీద బతకడానికి, మీ కాళ్ళ మీద మీరు బతకడానికి నా దగ్గర ఆపర్చునిటీ ఉంది. వరల్డ్ మార్కెట్ని రూల్ చేయగల కెపాసిటీ ఇండియాకు ఉంది. దీని రెవెన్యూని చేంజ్ చేద్దాము, జీడిపిని చేంజ్ చేద్దాము. ప్రతి నీడ్ ఉంది కాబట్టి ఎంతమంది అయితే ఎంతమంది తెలుగు దేశాల రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు అయితేనేమో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం ఖచ్చితంగా. ఉద్యోగాలు అంటే ఉపాధి కల్పిస్తాము మనము. ప్లస్ భారతదేశం అయితే 2 కోట్ల మంది అంటే 140 కోట్ల మందిని పాలించాలి, వీళ్ళకి సప్లై చేయాలంటే 2 కోట్ల మంది సరిపోతారు కంపల్సరీగా. అది ఎవరైనా చదువుకొని ఆడు ఎంటెక్, బీటెక్, ఆ టెక్, 10th degree, IAS, IPS ఏదన్నా కానివ్వండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు రావు, ఏదో రకంగా బిజినెస్ పరంగానే రావాల్సిందే. ఏ బిజినెస్ చేస్తే మీ వరకు నెలకి 15,000 నుండి 30,000 సంపాదించుకోగలరు అన్నది డైరెక్ట్ సీఎం నోటితో చెప్పించాలన్న ఆలోచన ఉంది మాకు. డైరెక్ట్ సీఎంఏ చెప్పాలా, జాయినింగ్ లెటర్ సీఎం ఇయ్యాలా, నా ప్రజెంటేషన్, నా బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే సీఎం చంద్రబాబు నాయుడు గారే మన బ్రాండ్కి అంబాసిడరు. ఎందుకు మీరు అనుకున్న విజువల్ సంపద ఎట్లా సృష్టించాలన్నది మీరు ఇంకా సర్చింగ్లో ఉన్నారు. సంపద ఎలా సృష్టించాలన్నది నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తున్నా. ఇందులో ఈ రకంగా వెళ్తే మీ రాష్ట్రానికి కాదు దేశానికి సంపద సృష్టిస్తాం మనము. ఎవ్రీ కంట్రీ నీడ్, ప్రతి దేశానికి కొన్ని వస్తువులు కావాలా. అందులో మనం ఎక్స్పోర్ట్ చేసేది ఓన్లీ 6%, 6% ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. దాన్ని 10% చేస్తాం, 20% చేస్తాం. చైనాతో మనం ఎందుకు పోటీ పడలేకపోతున్నాము? మన దగ్గర సోర్సెస్ వాళ్ళు వీళ్ళు రకరకాల స్టోరీలు చెప్తారు, మనం ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నాం? ఈవెన్ లాస్ట్ కూడా ఎమ్మెల్యే ఒకటే అన్నాడు, గవర్నమెంట్ చేయలేని పనిని నువ్వు ఎలా చేయగలవు, 20 లక్షల మందికి ఎలా ఇవ్వగలవు, ఏం చేయగలవు అంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. లాస్ట్కి ఆయన ఒకటే అన్నాడు, పదా నేను ఒకసారి వచ్చి చూస్తాను, మ్యాక్సిమం సీఎంతో మనం అపాయింట్మెంట్ కన్ఫర్మ్ చేసుకుంటాము. అపాయింట్మెంట్ కాదు సార్, నాకు ఖచ్చితంగా 11వ తారీఖు కూటమి ప్రభుత్వం వచ్చి నాకు ఓపెన్ చేయాలి. ఇంకోటి, మేము ఎలాంటి ఇందులో క్లియర్గా చెప్తున్నా కదా, మేము ఎలాంటి పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదండి, మాది నేషనల్ ఇంటిగ్రిటీ. నేను దేశ రక్షణ లేకపోతే దేశ సేవ కోసము ప్రతి సామాన్యుడు, ప్రతి కామన్ పీపుల్ 3 పూట్ల తిండి తినాలి, హ్యాపీగా 3 పూటలు తినాలి. చదువుకున్నవాడు వాడి నాలెడ్జ్ని యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను దెబ్బలు తిని తిని తిన్నాను ఆల్రెడీ. మంచి ఉద్యోగం ఉండేది, కొలాప్స్ అయిపోయాము. మళ్ళీ దాని తర్వాత ఫార్మింగ్ పెట్టాను, కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాము, మంచి పొజిషన్కి వెళ్ళాము. లాక్డౌన్లో కొలాప్స్ అయిపోయింది, అప్పులతో తిట్టించుకున్నాము, కొట్టించుకున్నాము, అనిపించుకున్నాము, అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు కూడా హరాజ్ చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి దగ్గర నుండి నేను నేర్చుకున్నాను నేను అంతే. ఎప్పుడు కూడా ప్రపంచంలో ఒకటి చెప్తున్నా కదా, మీరు ఏమని అనుకోండి, కానీ ప్రపంచంలో మన చుట్టాలని ఎవరన్నా నమ్మొచ్చు, రోడ్డు మీద వెళ్ళి అడుక్కునేవన్నా నమ్మొచ్చు, కానీ చుట్టాలని మాత్రం నమ్మొద్దు. అంటే లాస్ట్గా నన్ను నాశనం చేసింది, అన్ని రకాలుగా హింసించింది ఎవరు అంటే చుట్టాలే. ఈరోజు మా ధైర్యం ఎట్లుందంటే, నా కింద 20 లక్షల మంది ట్రైన్ అవుతున్నారంటే అర్థం చేసుకోండి, గవర్నమెంట్ ఖచ్చితంగా పంపిస్తుంది. It's and challenging for me. అది నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎమ్మెల్యే సార్కే అర్థం కాలేదు, అరే బాబు 20 లక్షల మంది వస్తే మన ప్రొద్దుటూరులో ఫెసిలిటీ ఎట్లా అరేంజ్ చేస్తాము, ట్రైనింగ్స్ ఎట్లా ఇస్తాము, ఆ దాంట్లో సెషన్స్ ఎట్లా పెడతాము, ఏం చేస్తాము. సరే వచ్చి నేను కూర్చొని మాట్లాడతాను, మీ ఆఫీస్కి వచ్చి కూర్చొని మాట్లాడతాను, నేను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం కాదు, ఇక్కడికి వచ్చి అంటే నేను ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాను అంటే నేను ఇక్కడ చిన్న దాని గురించి ఆలోచించొద్దు, వేస్ట్ జనాల గురించి అసలు ఆలోచించొద్దు. మన టైం చాలా విలువైంది. ఒక సీఎం అపాయింట్మెంట్, సీఎం కాదు ఒక ఎమ్మెల్యే అపాయింట్మెంట్ దొరకాలంటే చాలా కష్టం. అట్లాంటిది ఎమ్మెల్యే ఇంట్లోకి పిలుచుకొని కూర్చోబెట్టుకొని నీట్గా ప్రజెంటేషన్ విని మన విజువలైజేషన్ అర్థం చేసుకొని మన ప్లానింగ్ అర్థం చేసుకొని ఒక సీఎంతో మీటింగ్ అరేంజ్ చేస్తే సీఎంకి మనం ఛాలెంజ్ చేస్తున్నాం ఇప్పుడు, సార్ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, ఇది ఇన్ ఫ్యూచర్లో మన జ్యోతి ఫుడ్స్ అనే దాన్ని పబ్లిక్ లిమిటెడ్ చేస్తున్నాము. జనాలకి ఐడియా ఉందో లేదో తెలియదు కానీ పబ్లిక్ లిమిటెడ్ అంటే ఎక్కడ కూడా నాకు ఎలాంటి సంపదన, మాకు కావాల్సింది ఏంటంటే పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, నైటు బిర్యానీ అనుకోండి. ఓకే, పిల్లలు ఒక స్టేజ్లో పెట్టేసుకోవాలా, నేను కూడా ఓ పరవలాగా చేయాలా. మేము సంపాదించుకోవాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. ఎందుకంటే బాగా పోగొట్టుకున్నాను, అన్నీ చూశాను, అన్నీ చేశాను. నా కొడుక్కి నా కొడుక్కి నా తెలివిని ఇస్తే చాలు, అంతేగాని డబ్బులు ఇవ్వాలని అవసరం లేదు. ఆ విషయంలో నా వైఫ్ చాలా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మేము 5 మంది, నాకు 3 పిల్లలు, మేము 5 మంది ఒక దగ్గర ఉండాలి అని కోరుకున్నాం. కానీ ఏ దేశం పడితే ఆ దేశం పోసి ఎంజాయ్ చేయాలా, డబ్బులు సంపాదించుకోవాలా, పొలాలు సంపాదించుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలని కాదు, అభిమానులను సంపాదించుకోవాలి. మనం వెళితే వాళ్ళ ఇంటికి వెళ్తే ఎక్కడైనా కానీ వాళ్ళు ఒక ముద్ద పెట్టేటట్టు ఉండాలి. ప్రతి ఊర్లో నాకు ఎంప్లాయ్ ఉండాలి, ప్రతి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలి. ఒక విజువలైజేషన్ పెట్టుకొని ఈవెన్ మా వైఫ్ని కూడా మోటివేట్ చేశాను. నాకంటే ముందే ఆమె చెప్తుంది మనం డబ్బులు సంపాదించుకోవాలని అవసరం లేదు అంటే. ఇప్పుడు నేను ఎందుకు సంపాదించాలా?
ఎవరైతే ఎడ్యుకేటెడ్స్ ఉన్నారో, ఉద్యోగాలు లేకుండా ఉన్నారో వీళ్ళందరికీ మేము ఉపాధి కల్పిస్తాము. నా దగ్గర ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు మీ ముందు పెడుతున్నాను. 11 నెలలు మీరు పనిచేయండి. దాని అర్థం పబ్లిక్ లిమిటెడ్ అంటే మా కంపెనీకి వచ్చే సంపదను మొత్తము గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం మేము. అది స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మీకు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మేము ఆల్రెడీ మార్నింగ్ తీసుకున్న న్యూ ఇయర్లో తీసుకున్న డిసిషన్ ఇది. నాకు ఒక సంవత్సరం రోజులు మీరు కష్టపడండి, దాని తర్వాత దాన్ని పబ్లిక్ లిమిటెడ్ చేస్తాము. మాకు వచ్చే సంపద మొత్తము, మా కంపెనీకి వచ్చే డబ్బులు మొత్తము గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఒకవేళ ఏపీ గవర్నమెంట్ అనుకోండి, రెండో పథకానికి కూడా నేను ఆల్రెడీ చెప్తున్నా కదా, పథకాలు హామీ చేయడానికి రెండో పథకం కూడా వాళ్ళకి ప్లానింగ్ ఇచ్చాము. అంటే మినిమం 25% నుండి 50% ఎవరైతే మహిళలకు ఉచిత సిలిండర్లు ఇచ్చారు కదా, 3 సిలిండర్లు, ఈ సిలిండర్ కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో పర్ మంత్, ఎవ్రీ మంత్, దానిలో 20 నుండి 50% అమౌంట్ మేము ఇస్తాం, మా ఆర్గనైజేషన్ నుండి వెళ్తుంది. మీరు చేసేది మంచి పని, అది ఫ్రీగా అనుకోవచ్చు, దాన్ని వాళ్ళు ఇట్లా అని అనుకోను, కానీ డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఏదో రకంగా స్టేట్ గవర్నమెంట్కి ఇది ఉపయోగపడాలి. కాబట్టి దీన్ని స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో కానీ ఇండియా మొత్తంలో, అంటే ఈ రోల్ మోడల్ మొత్తం అన్ని రాష్ట్రాల్లో పెట్టినప్పుడు, అయితే అన్ని ఊర్లో పెట్టినప్పుడు ఈ ఫండింగ్ అనేది మొత్తం సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళాలి. ఫండింగ్ కోసం సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళాలి. దానిలో టర్మ్స్ అండ్ కండిషన్స్ రాస్తున్నాము. It is used for only ఈ సంపద ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ కోసమో, హెల్త్ కోసమో, లేదంటే నెక్స్ట్ జనరేషన్లో వచ్చే స్టార్టప్స్ ఈవెంట్స్ కోసమో వీటికే యూటిలైజ్ చేయండి, కానీ పర్సనల్ కారణాలకు వాడకూడదు. మీ సొంత జోలో డబ్బులు వేసుకోకండి, ఎందుకంటే రాను రానున్న రోజుల్లో అన్నీ మారిపోతాయి. అది సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో అర్థం కాదు. ఓకే, మేమున్నంత వరకు, నేనున్నంత వరకు ఆర్గనైజేషన్ రన్ చేయాలనుకుంటున్నాము. అంటే చాలామంది అడిగారు, పొద్దుటూరులో వాళ్ళు కూడా చాలామంది వీళ్ళు వీడియోలు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నాను నేను. ఇన్వెస్ట్మెంట్ ఎందుకు తీసుకుంటున్నామంటే మేము ఇప్పుడు మొత్తం ప్రపంచం మొత్తం తిరగాల. మళ్ళీ నేను సంపద సృష్టించి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి, లేకపోతే 20 లక్షల మంది ఇచ్చిన వస్తువుని తీసుకొని మేము ప్రపంచ దేశాలకు సప్లై చేయాలంటే నేను ఇక్కడ ప్రొద్దుటూరులో ఉన్నాను కాబట్టి ఇక్కడ ప్రొద్దుటూరులో మినిమం మనం ముగ్గురు నుండి ఒక 10 మంది ఇన్వెస్టర్లను తీసుకుంటున్నాము. ఓన్లీ 3 మెంబర్స్ నుండి 10 మెంబర్స్ వీళ్ళే కంపెనీకి హోల్ అండ్ సోల్గా ఉంటారు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ప్రొద్దుటూరు ఉంటుంది. దాని తర్వాత మేము బయటికి వెళ్తూ ఉంటాం. ప్రతి లొకాలిటీలో, హైదరాబాద్లో పెడితే హైదరాబాద్ ఇన్వెస్టర్లు ఉండాలి ఖచ్చితంగా, వైజాగ్ అయితే వైజాగ్ ఉండాలి, విజయవాడ అయితే విజయవాడ ఉండాలి. ఆల్రెడీ మన దగ్గర ఒక 70 మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. వీళ్ళతో పాటు అక్కడ పెద్ద మొత్తంలో పెట్టి ప్లాంట్ మెయింటైన్ చేసుకునే కేపబిలిటీ ఉన్నాం. ఎందుకంటే 20 లక్షల మందికి రేపు ఎంప్లాయ్మెంట్ ఇస్తుందంటే గవర్నమెంట్ మనకి ఎంత సపోర్ట్ చేస్తుంది, వీళ్ళ డబ్బులు అవసరం లేదు. అట్లానే ఒక్కరిని నేనేం చేయలేను, నేను ఒక్కరిని ఏమీ చేయలేను. కాబట్టి ప్రతి ఒక్కరు మనకి దీంట్లో భాగస్వాములు కావాలి. దాంట్లో వీడియో చూసే వాళ్ళైనా సరే, నన్ను తిట్టే వాళ్ళైనా సరే, నన్ను మెచ్చుకున్న అంటే ఏదో రకంగా మీ మైండ్లో నేనైతే గుర్తున్నాను. నన్ను తిట్టడం వల్ల గుర్తున్నాను, మెచ్చుకోవడం వల్ల గుర్తున్నాను, నేను చేసే మంచి పనుల వల్లనే గుర్తున్నాను. కాబట్టి అవే దీవెనలు అనుకుంటున్నాము. దీనివల్ల మేము ఈరోజు ఇంత ఎత్తు ఎదిగాము. ఈరోజు ఆల్రెడీ జనవరి 3, జనవరి 6 కానీ జనవరి 7 కానీ ఆల్మోస్ట్ నాకు తెలిసి సీఎం అపాయింట్మెంట్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది మనకి. 11 కానీ 12 కానీ ఖచ్చితంగా సంక్రాంతి ముందు తెలుగు ప్రజలకి, ఇక్కడ ఏపీలో ఉన్న జనాలకి ఇది ఉద్యోగ కానుక కింద మేము ఇవ్వాలన్న ఆలోచనతో ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసాము. ఆయన కూడా మంచిగా స్పందించాడు. మేబీ ఈ 2 రోజులు మనకు కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ గుడ్ న్యూస్ చెప్పాలి, న్యూ ఇయర్ విషెస్ చెప్పాలి. అసలు లాస్ట్ 1 వీక్ నుండి అసలు మాకైతే నిద్ర లేదు, కళ్ళు ఒక దారుణంగా ఉంది పరిస్థితి. ఇంకా 1 వీక్లో అసలు అక్కడ వర్క్ నడుస్తానే ఉంది. ఎందుకంటే పెద్ద సముద్రం, చూసే వాళ్ళకి ఎవరికి ఏం అర్థం కాదు. ఒక సైడ్ ఏమో కాలేజ్ అంటున్నాం, ఒక సైడ్ ఏమో పచ్చళ్ళు అంటున్నాం, ఒక సైడ్ గుడ్లు అంటున్నాం, ఒక సైడ్ రొట్టెలు జొన్న రొట్టెలు అంటున్నాం, మిల్లెట్ రిలేటెడ్ అంటున్నాం, మధ్యలో ఎంటర్టైన్మెంట్ హబ్బు, దాంతోపాటు మీట్ సెక్టారు, ఒక 10-11 ప్రాజెక్టులు అక్కడ మిక్సింగ్ ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏం అర్థం కాదు. దాంట్లో ఏంటంటే ఆలోచన నాకే ఉంది, నా ప్రాజెక్టు, నా ప్లానింగ్ వెనకాల మొత్తం అదే. వచ్చిన వాళ్ళకి ఏంటంటే నేను మాట్లాడుతున్నా, వాళ్ళు అదే చూసైనా సరే ఆలోచిస్తారు కదా అని చెప్పి మొత్తం ప్రజెంటేషన్ అంతా నా వెనకాల తగిలిచ్చేసుకున్నా. బాబు దాన్ని చూడండి, మీకు ఏం అర్థమైందో దాన్ని బట్టి ఆలోచిద్దాము. నెలకి 1,00,000 మందికి ట్రైనింగ్ ఇవ్వాలా, 1,00,000 మందికి ఉద్యోగాలు పక్కన పెడదాం, 1,00,000 మందికి ట్రైనింగ్ ఇవ్వాలా, వీళ్ళకే ప్రొడక్ట్ ఇస్తాం, మళ్ళీ మనం తీసుకుంటాం, మనమే అమ్ముకుంటాం. సూపర్ మార్కెట్లు ఉన్నాయి, టైర్ 1 సిటీస్ ఉన్నాయి, మొత్తము ఏపీ మొత్తం కాదు కదా, ఏపీ మొత్తంలో 20 లక్షల మంది. అంటే ఒకవేళ రేపు పొద్దున అడిగింది కూడా అంతే, ఎంతమంది ఇన్వెస్టర్లు ఉన్నారు మీ దగ్గర, ఎన్ని డబ్బులు ఉన్నాయి, మళ్ళీ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎన్ని డబ్బులు కాదు. మేము మా దగ్గర ఒక రూపాయి కూడా లేదు. నేను ఒకటే చెప్పాను, సార్ మా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు, అంతే. ఉన్నదాంతో దేవుడు నడిపిస్తా ఉన్నాడు, ఇన్వెస్టర్లు నడిపిస్తా ఉన్నారు, నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం అంతే. ఎక్కడ కూడా మాకు అనేది స్టాప్ అనేది రాలేదు, వెళ్తా ఉన్నాము. ఎందుకంటే మనం చేసేది మంచి పని, హెల్పింగ్ అనేది వస్తూ ఉంది, ఎక్కడ వర్క్ ఆగట్లేదు. ఆగిన రోజు జనాలకు మా ఎంప్లాయీస్కే చెప్తున్నాను, బాబు ఇది పరిస్థితి అని చెప్పి. గాడ్ గ్రేస్ ఇన్వెస్ట్మెంట్ పడతాను ఉంది. ఇప్పటికి కూడా ఇన్వెస్టర్స్ మా ఉన్న పాత వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పరంగా వేస్తానున్నారు, వాళ్ళ వల్ల రన్ అవుతూ ఉంది. ఎందుకు రేపు గవర్నమెంట్ రేపు పొద్దున పిఎంఈజీ స్కీమ్ కింద కానీ, ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద కానీ, నాబార్డ్ లోన్ కానీ, ఏ లోన్ అయినా నాకు సింగిల్గా అటాక్లో అయ్యింది అనుకోండి, 20 లక్షల మందిని అకౌంటబిలిటీ చూపిస్తే నాకు గవర్నమెంటే 200 కోట్లు ఫండ్ ఇస్తుంది. 200 కోట్లు ఏం చేసుకోవాలి దాన్ని? మాకు వద్దు సార్, నేనే ఇస్తా అని చెప్తున్నాను కదా, నాకు ఎంత కావాలో అంత నేను అడుగుతా, నాకు అంత ఇవ్వండి చాలు. మళ్ళీ అయితే నేను రిటర్న్ పే చేస్తాను. అట్లా బ్యాంక్ లోన్ వద్దు నాకు, నాకు బ్యాంక్ వద్దు ఏమొద్దు, ఆ బ్యాంక్ జోలికి వెళ్ళనే వెళ్ళొద్దు అసలు. ఆ బ్యాంక్ వాడికి ఉన్నంత హరాస్మెంట్ మనకి ఎక్కడ ఉండదు అంతే. కావాలంటే మాకు వచ్చిన లోన్లు ఏదైతే ఉందో మేము మా దగ్గర ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో నాబార్డ్తో మాట్లాడో, లేకపోతే పిఎంఈజీ మాట్లాడో, లేకపోతే ఎంఎస్ఎంఈ వాళ్ళతో మాట్లాడి నేను లోన్ ఇప్పిస్తాను, నేను షూరిటీ సైన్ చేస్తాను. వాళ్ళు కట్టకపోతే నేను కట్టుకుంటాను, బాధ లేదు. కానీ నాకైతే బ్యాంక్ లోన్ వద్దని చెప్పి బ్యాంక్ వాళ్ళు చాలామంది వచ్చారు, ప్రైవేట్ బ్యాంక్ వచ్చారు, గవర్నమెంట్ బ్యాంక్ వచ్చారు, కార్పొరేట్ సొసైటీ చాలా బ్యాంకులు వచ్చాయి. మనకు డబ్బులు వద్దు, మన జోబులో ఏముంది, పొద్దున టిఫిన్కి, మధ్యాహ్నం భోజనానికి, నైట్ భోజనానికి ఉంటే చాలు మనకి. ఎక్కడ కూడా దాచుకోవాలా దోచుకోవాలని ఏం లేదు, అది మనకు చెప్తున్నా కదా క్లియర్గా. కాబట్టి ఇన్వెస్టర్లు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిది వాళ్ళకి వస్తుంది. దీన్ని ఇంకోటి పబ్లిక్ లిమిటెడ్ చేస్తున్నప్పుడు మాత్రము ఎవరి అకౌంట్ వాళ్ళు క్లోజ్ చేసేస్తాము. అది ఎప్పుడు క్లోజ్ చేస్తామో కూడా తెలియదు, అంటే డిపెండ్ ఆన్ మన మైండ్ సెట్. నా మైండ్ సెట్ అనుకోండి, లేకపోతే పెట్టిన వాళ్ళ మైండ్ సెట్ అనుకోండి, ఎంప్లాయీస్ మైండ్ సెట్ అనుకోండి. ఇన్వెస్టర్ అయితే ఇప్పుడు దేనికైనా ఎప్పుడైనా రెడీగా ఉండాలా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళు కానీ చేయబోయే వాళ్ళు కానీ ఎవరైనా సరే లైఫ్ లాంగ్ జర్నీ అనేది ఉండదు కంపల్సరీగా. లైఫ్ లాంగ్ ఎప్పుడైనా అంటే ఒక సర్టన్ పీరియడ్లో డ్రాప్ అవుట్ అవుతాం. మేము మినిమం 11 ఏళ్ళు పెట్టుకున్నాం మేము. ఆ 11 ఏళ్ళ తర్వాత దీన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తాం. అది సెంట్రల్ గవర్నమెంట్కి చేస్తామా, స్టేట్ గవర్నమెంట్కి చేస్తామా? ఎందుకంటే ఓన్లీ పాలమ్ముతేనే అమూల్ కంపెనీ వాళ్ళు ఇంత పెద్ద బ్రాంచ్, ఇంత పెద్ద సొసైటీ రెడీ చేసినప్పుడు నా దగ్గర పాలు, గుడ్లు, మిల్లెట్స్ ప్లస్ గుడ్ మన మీటు, మేజర్గా పౌష్టికాహారంలో కావాల్సిన 4 రకాల వస్తువులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి అమూల్కి కింగ్ అని చేస్తాను దీన్ని, అమూల్కి కింగ్ అని చేస్తాను. మేబీ దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ కావచ్చు. ఇన్వాల్వ్ అయినా రేపు వేరే మనం అంటే ఇంతమంది ఏమనుకున్నాం అంటే రిలయన్స్ వాళ్ళకి అమ్మాలా, వాళ్ళకి అమ్మాలా, వీళ్ళకి అమ్మాలా అనుకున్నాం. కానీ ఓకే, వీళ్ళకి అమ్మేస్తే వీళ్ళు కార్పొరేట్ అయిపోతుంది. మేము కార్పొరేట్, Jakka Peddanna అంటే కార్పొరేట్ ఫార్మర్నే కానీ కార్పొరేట్. బట్ నా ఆలోచన విధానం అనేది మారింది. అరే ఇంతమంది జనాలు, ఎందుకంటే మన ఇంటర్వ్యూకి దగ్గర దగ్గర 1200 మంది వచ్చారు, లేడీసే 1200. ఇంతమంది అంటే మన దేశంలో, దేశం ఇప్పుడు జనాలు అడగవచ్చు, అరే దేశం నాకేం చేసింది, నాకేం చేసింది, నాకేం చేసింది, రిటర్న్ క్వశ్చన్ వేసాం మనం. దేశంకి నువ్వేం చేసినావు అంతే. సరే నేర్పించింది కదా ఆల్రెడీ. మేము ఒక సిస్టమ్ పెట్టుకున్నాం ఇక్కడ, ఎక్కడైతే మన ఫాలోవర్స్ ఉన్నారో దానిలో ఆర్చ్లో వీడియో పెట్టాం మనం. ఆర్చ్ పక్కన జెండా ఉండాలి ఖచ్చితంగా, అంటే నేషనల్ ఫ్లాగ్ కింద నా లోగో ఉండాలా. ఎప్పుడైనా దేశానికి నేను కిందనే, నేషనల్ ఇంటిగ్రిటీ అంటారు దాన్ని. అంటే దేశ సేవ కోసం మనం దీన్ని స్టార్ట్ చేసాం. నేను సంపాదించి చేసుకోవడానికి కాదు, కానీ దేశ సేవ కోసం, దేశంలో ఉన్న ప్రజల కోసం కానీ, దేశంలో ఉన్న రాష్ట్రాల కోసం కానీ దీన్ని స్టార్ట్ చేసుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా నా 3 రంగుల జెండా రెపరెపలాడుతూ ఉండాలా. స్కూల్లో ఉన్నట్టు అంటే మాకు స్కూల్ డేస్ నుండి కొద్దిగా నేర్పించారనమాట. 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు. ఇంటర్లో లేదు, మళ్ళీ ఇంటర్లో ఎక్కడ కూడా ఉండదు కదా, ఇంటర్లో ఉండదు, డిగ్రీ ఉండదు. ఫస్ట్ క్లాస్ నుండి ఆల్మోస్ట్ నర్సరీ నుండి అనుకోండి, నర్సరీ నుండి 10th class వరకు ఖచ్చితంగా 9 o'clock కల్లా 8:30 కల్లా బెల్ అవుతుంది. వెళ్ళి అందరం లైన్లో నిలబడాలా, జనగణమన ఖచ్చితంగా పాడాలా, లేదంటే ప్లెడ్జ్ ప్రేయర్ ఉండేది కంపల్సరీ. మా స్కూల్ ప్రేయర్ ఉండేది అనమాట, గుడ్ షెపర్డ్ హై స్కూల్ అని చెప్పేసి ఆ దాంట్లో ఒక ప్రేయర్ ఉండేది. ప్రేయర్ చేయాలా ఖచ్చితంగా, జనగణమన పాడాలా. మన జనాలు ఎందుకు మర్చిపోతున్నారు? జనవరి 26 ఆగస్ట్ 15 రోజే గుర్తొస్తాయా? కాదు. నా ఆర్గనైజేషన్లో నేను ఏదైతే ఫాలో అవుతున్నానో ఖచ్చితంగా అది 9 గంటలకల్లా షార్ప్ 9 o'clock gate close. 9:05కు జనగణమన start అవుతుంది. ప్రతి ఒక్కరు జాతీయ గీతాన్ని గౌరవించాలా. మర్చిపోయిన వాళ్ళు, చదువురాని వాళ్ళు, చదువు వచ్చిన రోడ్డు మీద వెళ్ళేవాడు కూడా ఆగాల, దానికి అంత వాల్యూ ఉంది. నెక్స్ట్ అక్కడ జరుగుతున్న దాంట్లో ఆ రోజు పుట్టినరోజు ఎవరు ఉన్నాయో వాళ్ళకి ప్రజెంటేషన్ స్కూల్లో సేమ్ స్కూల్ డేస్ అండి. నేను ఇప్పుడు స్కూల్లో చదువుతున్నా, నాకు ఇది జ్యోతి స్కూల్ ఇది. నా వీళ్ళంతా ఎంప్లాయీస్ అంతా నా స్టూడెంట్స్, నా పిల్లలు అనుకోండి, నా స్టూడెంట్స్ వాళ్ళు. అమ్మ నీ బర్త్డే ఉంది హ్యాపీ, దానికి యానివర్సరీ డే ఉంది హ్యాపీ, ఎవరన్నా పోయారు సంతాపం ప్రకటిస్తాము, బాగాలేదు ఇంటికి వెళ్ళి చూసొస్తాము, ఖచ్చితంగా సాయంత్రం ఈవినింగ్ కల్లా ఎవరు బర్త్డే ఉన్నా సరే ఎంప్లాయీస్కి అందరు తినేంత కేక్ అయితే కట్ చేస్తాము. 10 కేలు కావచ్చు, 20 కేలు కావచ్చు, ప్రతి ఒక్కరు కేక్ పీస్ ఉండాలా. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అందరు హ్యాపీగా, అంటే దరిద్రాన్ని బయట వదిలి రావాలా, లోపల ఉన్న మెంటల్ టెన్షన్ లోపల వదిలిపోవాలి అంతే, మళ్ళీ టెన్షన్ పెట్టుకోవద్దు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా మోటివేట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఉత్సాహంతో ఉల్లాసంతో మేము చెప్పిన సబ్జెక్ట్ని ఏదో 300, నేను ఎవరికి కాల్ చేయలేదు, ఎవరికి చెప్పలేదు, ఏం చేయలేదు, మౌత్ పబ్లిసిటీతో 1200 మంది వచ్చారు. ఇంకా రేపు పొద్దున మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేస్తే ఎంత అవుతుంది మనకి? అసలు ఇప్పటికే ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాం, వర్క్ అవ్వలేదు. రేపు నిజంగా సీఎం వచ్చాడు అనుకోండి, 1,00,000 మంది ఉంటారు నాకు తెలిసి ఇక్కడ. ఎందుకంటే అసలు వీళ్ళదే అంటే ఎవరు వారు బలగం చూపించుకోవడానికో దేనికో దానికి మొత్తానికి చూపిస్తారని 1,00,000 మంది పట్టేంత కెపాసిటీ ఆడ లేదు. ఇంకోటి మనం మెయింటైన్ చేయడానికి డబ్బులు కూడా లేవు. డైరెక్ట్ చెప్పేసాను, ఎమ్మెల్యేకి చెప్పాను, రేపు సీఎంకైనా అదే చెప్తా, సార్ మా దగ్గర అయితే డబ్బులు లేవు సార్, మీరు ఇస్తే ఇవ్వండి లేకుంటే లేదు, ఉన్న దాంట్లో ఏముంది నీకు రమ్మని చెప్పి వచ్చి జస్ట్ జాయినింగ్ లెటర్ ఇచ్చి పొమ్మని చెప్పిన. నేను భోజనం పెడతాను కానీ అని చెప్పట్లేదు ఆయనకి. ఓ వాటర్ బాటిల్ తినాలంటే ఏదైనా పచ్చడితో వేసి అన్నం పెడతామేమో కానీ మన దగ్గర అయితే కెపాసిటీ లేదు. ఎందుకంటే మనం మనీ వేస్ట్ చేయదు, డబ్బులు వేస్ట్ చేసే బదులు వెనకాల ఉన్న ప్రాజెక్ట్ ఇన్వెస్ట్ చేసుకోండి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ కావాలంటే రిటర్న్స్ వస్తాయి దాంట్లో, లేదంటే కొన్ని ప్రాఫిట్ అవుతుంది కదా అని ఆలోచనతో ఉన్నాను తప్ప ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి నా వీడియో చూస్తుండి నన్ను అభిమానించిన వాళ్ళు కానీ, లేకుంటే నాకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు కానీ, ఇన్ ఫ్యూచర్లో జాబ్ రాలేదని బాధపడుతున్న ప్రతి ఒక్కరు ఈ వీడియో ఎంతమంది చూస్తున్నా కావాలంటే షేర్ చేయండి. నాయన ఫ్యూచర్లో నువ్వు జాబ్ రాలేదని బాధపడకూడదు. ఈ 4.5 సంవత్సరాల్లో మేము ఆల్రెడీ అడుగుతున్నాం సార్, అక్కడ జమ్మలమడుగులో ఇంత ల్యాండ్ ఉంది, ఖాళీ ల్యాండ్ ఉంది, 10,000 ఎకరాలు ఉంది దగ్గర దగ్గర. 10,000 ఎకరాల్లో మాకు 2,000 ఎకరాలు ఇవ్వండి, 10,000 ఎకరాలు ఇవ్వండి. ఈ 20 లక్షల మందికి నేర్పించిన వాళ్ళకి ఇక్కడే మేము మొత్తం ప్రాజెక్ట్ అంతా డిజైన్ చేస్తాం, బ్యాంక్తో మాట్లాడతాం, వీళ్ళ దగ్గర ప్రొడక్షన్ మొత్తం మేము తీసుకుంటాం, తీసుకున్నాక మేము మార్కెటింగ్ చేస్తాం, వచ్చిన ప్రాఫిట్లో వీళ్ళకి శాలరీ ఇస్తాం, లేకుంటే పర్సంటేజ్ ఇస్తాం. ఇంతమంది నిరుద్యోగుల్ని వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా చేసుకున్నట్టు చూస్తామని చెప్పి నేను పోరాడుతున్నా దానికి. కాబట్టి దానికి మీరు అందరూ సపోర్ట్ చేసి దీన్ని ఎంతవరకు అయితే అంతవరకు షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. చదువుకున్న ప్రతి ఒక్కరికి చెప్పండి, ఇన్ ఫ్యూచర్లో మీ ఊర్లో ఖచ్చితంగా ఏదో ఒక మోడల్లో ఖచ్చితంగా పచ్చడి అమ్మాలా, లేకుంటే రొట్టెలు అమ్మాలా, లేకుంటే గుడ్లే అమ్మాలా, మాంసం అమ్మాలా, ఇవి కాదు, ఏదో ఒక దాంట్లో ఐటీలో ఉన్నావు, ఒక మేబీ మనలాంటిది హబ్ ఒక ఈవెంట్ లాంటి ఇది పెట్టుకుంటాం, సిస్టమ్ పెట్టేసుకొని ఆర్డర్ తీసుకోవడం కానీ, లేదా సోషల్ మీడియా ప్రమోషన్ కానీ ప్రతి ఊర్లో కోరుకో అందరికి ఇస్తామని చెప్పట్లేదు. గవర్నమెంట్ ఏదైతే మా ముందు పెట్టిన ఛాలెంజింగ్ ఉందో 20 లక్షల మంది వరకు, 20 లక్షలు డివైడ్ బై 4 సంవత్సరాలు అంటే ఒక సంవత్సరానికి 5 లక్షల మంది, 5 లక్షలు డివైడ్ బై 12 నెలలు వేసుకుందాము అంటే నెలకి 60,000 మంది మా టార్గెట్ ప్రకారము, డివైడ్ బై 10 డేస్ వేసుకుందాము అంటే ఒక 10 రోజుల్లో నేను 20,000 మందికి నేను ట్రైనింగ్ ఇవ్వాలా, రైట్. ఇది మా క్లారిటీగా పిక్చర్ ఉంది. 20,000 మందికి ప్రతి దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ అనమాట. స్కిల్ డెవలప్మెంట్ మీద ట్రైనింగ్ ఇస్తాము, అయిపోయింది. బ్యాంకర్ని కూర్చోబెడుతున్నాం, మాట్లాడుతున్నాం, మీకు నాబార్డ్ లోన్ కావాలా, ఎంఎస్ఎంఈ లోన్ కావాలా, పిఎంఈజీ లోన్ కావాలా, మీ దగ్గర క్లారిటీగా డాక్యుమెంటెడ్గా అన్నీ క్లియర్గా ఉంటే మేము సైన్ చేసి షూరిటీ ఇవ్వడానికి రెడీ. కంపెనీ దగ్గర నుండి పిల్లలు మేమే బేబీస్ ఇస్తాం, లేకుంటే మేము ప్రొడక్ట్ ఇస్తాం, మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు తీసుకుంటాం, దీన్ని బయటకి ఎక్స్పోర్ట్ చేస్తాం, లేకుంటే టైర్ 1 సిటీస్లో అమ్ముతాం, వేరే లొకాలిటీలో అమ్ముతాం, అన్ని చోట్ల అమ్ముతాం అని కాదు కానీ వేరే లొకాలిటీలో అమ్ముతాం. కాబట్టి మన విజన్ క్లియర్గా ఉంది. మనకు సపోర్ట్ చేసేవాళ్ళు మీరందరూ నా గురించి ప్రార్థన చేయండి. ఎస్పెషల్ ఏంటంటే వీడియోలు చేయడానికి టైం లేదు, కొద్దిగా అర్థం చేసుకోండి. ఇన్వెస్టర్లకు కూడా రిటర్న్ చేయడానికి కొద్దిగా టైం లేదు, ఎందుకంటే క్యాలిక్యులేషన్ ఇంత ప్రెషర్లో రేపు పొద్దున సీఎం అపాయింట్మెంట్ పెట్టుకొని మనం లెక్కలు వేసుకునే అంత టైం లేదు. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నారా డైరెక్ట్ నా నంబర్ కాల్ చేయండి, 6303473893. 11th or 12th సీఎంతో ఓపెనింగ్ ఉంది. మ్యాక్సిమం పెట్టుకున్నా కదా, నేను అనుకున్నాను 100% అవుతుంది. సీఎం రావాల్సిందే, లేదు అంటే దాంట్లో సీఎమా, డిప్యూటీ సీఎమా, లోకేషా, అచ్చెన్నాయుడు గారా, లేకుంటే సత్యకుమార్ అంటే ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి కానీ, పశు IT minister కానీ, లేదంటే హెల్త్ మినిస్టర్ కానీ ఎవరో ఒకరు రావాల్సిందే ఖచ్చితంగా. కానీ ప్రభుత్వం మొత్తం వస్తుంది. ఎందుకు?
ఈ గవర్నమెంట్ ఫామ్ అయిపోయినాక first person, first industry jobs ఇస్తూ, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఏ కంపెనీ కూడా ఓపెన్ అయినాక ప్రభుత్వం ఇస్తామన్న హామీ ప్రకారం వచ్చి లెటర్లు ఇవ్వలే. శిలాఫలకాలు ఓపెన్ చేస్తారు, ఏదో ఫలకం ఓపెన్ చేసి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరు నిలబడి రిబ్బన్ కటింగ్ చేసి అది 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఓపెన్ అయితే అవ్వచ్చు, లేకుండా లేదు. ఎంతమందిని తీసుకున్నారో కూడా వాళ్ళకి తెలియదు. మనం అట్లా కాదు, నా సొంత డబ్బులతో నేను అప్పు చేసి మరి ఇల్లు పేపర్లు తాకట్టు పెట్టి మరీ వచ్చి నేను ఇండస్ట్రీ స్టార్ట్ చేశాను. నా విజన్ క్లియర్గా ఉంది, నా క్లారిటీ ఉంది, ఖచ్చితంగా దీన్ని చేయగలము. ఎన్నో దెబ్బలు తిని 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 నలగొట్టుకొని వచ్చాం కాబట్టి ఎక్కడ ఎవరికి ఎట్లా సమాధానం చెప్పాలో అన్నింటినీ మెయింటైన్ చేయగల కేపబిలిటీ మనకు ఉంది. రేపొద్దున సీఎంతో కూర్చున్నా నేను ఇలానే మాట్లాడతాను. అప్పుడు అనిపించింది, పొద్దున ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నప్పుడు అదే అనుకున్నా, సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ ఓరియంటెడ్ అయితే నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, పీఎంకి భయపడాల్సిన అవసరం లేదు, సీఎంకి భయపడాల్సిన అవసరం లేదు. దీంట్లో వాళ్ళు అన్న హామీని వాళ్ళ దగ్గర నుండి నోటి నుండి వచ్చింది, దాన్ని నిజం చేయడానికి మన దగ్గర మార్గం ఏముందో ఎతికి మరీ చెప్తున్నాం మనం. ఇలా ఇచ్చేయండి, ఇలా చేయండి, మేము సపోర్ట్ చేస్తాము, స్కిల్ డెవలప్మెంట్ ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాము. వాళ్ళు నీడ్స్ ఏమున్నాయో వాళ్ళు ఫిల్ఫిల్ చేసుకుంటే ఆ టిఫిన్ కానీ భోజనం కానీ తిండి కానీ అకామిడేషన్ వాళ్ళు చూసుకోగలిగితే నేను ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాను. ఎందుకంటే ప్రొడక్టివిటీ నేనే ఇస్తున్నాను, మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటున్నాం కాబట్టి 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే క్యాపబిలిటీ we have, మా ఆర్గనైజేషన్కి ఉంది, మా వరకు అయితే ఉంది. మళ్ళీ వీళ్ళు ఎక్కడ పెట్టాలా, ఏం చేయాలి, ఏందనేది అక్కడ కూర్చొని పెద్దలతో మాట్లాడినప్పుడైతే, ఎందుకంటే నాకు ఈరోజు హ్యాపీగా ఉంది. అసలు నేనేంటి ఈ రేంజ్, అసలు ఎక్కడి నుండి ఎక్కడికి, ఒక సీఎం దగ్గర కాదు, లోకల్లో ఉన్న సర్పంచ్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే కష్టం మనకి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కష్టం. అట్లాంటిది సీఎం దగ్గరికి వెళ్ళి నా ప్రజెంటేషన్ ఇవ్వగలిగే రేంజ్కి వచ్చాము అంటే అది ఇంకోటి, ఆయన అన్న కళని నేను నెరవేరుస్తున్నానంటే అది గ్రేట్. ఆయన ఇచ్చింది 6 హామీలు, 6 హామీలు 2 హామీలు నేనే నెరవేరుస్తాను, ఖచ్చితంగా నెరవేరుస్తాం మనం. మన అంటే అంత రెవెన్యూ ఇక్కడ రేపొద్దున 100 ఇండస్ట్రీలు వచ్చి ఆ ఫండింగ్ అంతా వచ్చేసి నా కంపెనీని రేపొద్దున గవర్నమెంట్ అకౌంట్లో పబ్లిక్ లిమిటెడ్ చేసామనుకోండి, వాళ్ళన్న 200 కోట్లు 600 కోట్లు అనేది ఏమీ కాదు. 20 లక్షల మంది తలా 10-10 వేలు వేసుకోండి, వాళ్ళు ఏదో బిజినెస్ చేస్తే ఒకవేళ అందరినీ తీసుకొని రిటర్న్స్ వేసుకుంటే వద్దులేండి, 1 లక్ష 2 లక్షలు వద్దు, కానీ యావరేజ్ చేసుకుందాం. 20 లక్షలు ఇంటూ 10,000 వేసుకోండి, అకౌంట్ నంబర్ చెప్పండి, ఇప్పుడు దాని డీటెయిల్స్ అంటే అమౌంట్ ఎంత వచ్చింది చెప్పండి. ఆ ప్రాఫిట్లో 50% నాదే, ఎందుకంటే నేనే తీసుకుంటున్నా కాబట్టి. ఈ 50% ప్రాఫిట్లో 1% నేను ఉంచుకుంటున్నా, శాలరీస్ కోసం కానీ దేనికోసం కానీ 1% నేను ఉంచుకుంటున్నా, రిమైనింగ్ మొత్తం గోస్ టు గవర్నమెంట్. మీరు మళ్ళీ దీన్ని వాడండి, దేనికో దానికి వాడండి, ఏదో రకంగా అది మళ్ళీ ఉపయోగపడాలి. ఎందుకంటే మన ఆడవాళ్ళే, మిగతా దాని గురించి మనకు తెలియదు కానీ ఇది మన వాళ్ళే కాబట్టి వీళ్ళకి హెల్ప్ చేయాలన్న ఆలోచన ఒక హ్యాపీనెస్తో చెప్తున్నాను నేను. కాబట్టి నా వీడియో చూసి నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదు వచ్చి మాట్లాడాలనుకున్నా, మీ దగ్గర ఇట్లాంటి ప్రాజెక్టులు పెట్టాలనుకున్నా సరే నా నంబర్ 6303473893. Right, thank you.